స్టార్ట్ అయింది. ఈ ఫస్ట్ స్టార్ట్ చేసిన ఎవరంటే రామ్దాస్ అగర్వాల్ అని. ఎందుకు, దేని కొరకు అని అంటే, టోటల్ భారతదేశంలో మన వైశ్యులు అందరూ కూడా తను తీసుకురావడం జరిగింది. అలా 11 కంట్రీలో కూడా ఐవీఎఫ్ స్టార్ట్ చేశారు. అక్కడ కూడా మన వైశ్యులు చాలా మంది ఉన్నారు. దీనిలో ఏంటిది అంటే ఐవీఎఫ్ సేవ, ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ కేవలం సేవ కొరకే ఇది స్టార్ట్ అయింది. ఢిల్లీ నుండి మన జగిత్యాల వరకు కూడా ఎన్నో రకాల సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది. అది మన వైశ్యులు మాత్రమే. ఫస్ట్ స్టేట్లో, తర్వాత డిస్ట్రిక్ట్లో, మండలాల్లో, పల్లెటూరులో కూడా స్టార్ట్ అయింది. అంటే మన వైశ్యులు ఎప్పుడు సేవ చేయడమే తెలుసు. మనం ఒక చేతి నుండి ఇతరులకు మనం వేసుడు తెలుసు, కానీ మనం తీసుకుని తెలియదు మనకు. అంటే మనం గుడులు, మన టెంపుల్స్ చూడాలి. ఎక్కడ చూసినా మన టెంపుల్స్ వైశ్యులే. అందులో నేను కూడా ఒక టెంపుల్ అధ్యక్షుడిని, తెలుసా అందరికీ? ధన్వంతరి టెంపుల్ అధ్యక్షుడిని. అయితే 2014లో నేను ఎంటర్ అయినా. అంతకుముందు
అందరికీ ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ జగిత్యాల జిల్లా మహిళా విభాగం ఆధ్వర్యంలో ఇవాళ ఉమెన్స్ డే సెలబ్రేషన్స్ జరుపుకుంటున్నాము. ముందుగా జగిత్యాల జిల్లా ఐవైఎఫ్ సభ అధ్యక్షురాలు పాల్తెపు అరుణ గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాను. మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాను. ఐవీఎఫ్ మాజీ అధ్యక్షురాలు పిప్పరి అనిత గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాను. రావాల్సిందిగా కోరుకుంటున్నాను. ఐవీఎఫ్ జగిత్యాల జిల్లా మహిళా కార్యదర్శి నాగ రజనీ గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాను. వైశ్య భవన్ మహిళా కార్యదర్శి పెద్ది అశ్విని గారు స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాను.
సెకండ్ రో, థర్డ్ రో, మూడు మూడు ఉంటాయి రోస్. అయిన తర్వాత
స్వీట్స్ తీసుకోండి. ఇప్పుడు పెట్టించినాం కదా అని చెప్పి దేంట్లో పడితే దాంట్లో పెట్టుకోకండి. ఒకటి పైన.
రౌండ్స్ మనకి తంబోలాకి.
Happy Women's Day. Happy Women's Day.
63 63, 63. Next number 24 24, 68, 68.
ఒక్క నెంబర్ ఉన్నది ఎవరిది? చేతులెత్తుర్రి ఒక్క నెంబర్ ఉన్నోళ్ళు. అమ్మో, బాగానే ఉన్నాయి నెంబర్లు.
Next number single digit 9, 9. 15 15, 15.
Next number 57 57, 57. 7 87, 87. Next number 26 26, 20.
ఒక్క నెంబర్ ఎంతమందికి ఉన్నదండి?
Next number 77 77, 77. Next number 50 50, 50.
దగ్గరలో ఎవరున్నారు?
Next number 56 56, 56. A Madhumathi.
सुरमर्दिनि रम्यकपर्दिनि शैलसुते सुरवरवर्षिणि दुर्धरधर्षिणि दुर्मुखमर्षिणि हर्षरते त्रिभुवनपोषिणि शंकरतोषिणि किल्बिषमोषिणि पोषरते दनुजनिरोषिणि दितिसुतरोषिणि दुर्जनशोषिणि सिन्धुसुते जय जय हे महिषासुरमर्दिनि रम्यकपर्दिनि शैलसुते। कदम्ब कदम्ब प्रियवासिनि हासरते शिरोमणि तुङ्ग हिमालय शृङ्ग निजालय मध्यगते।
దినోత్సవ శుభాకాంక్షలు. ఈ ఐవీఎఫ్ అనేది శంకరన్నయ్య గారు గత 9 సంవత్సరాల కింద ప్రారంభం చేయడం జరిగింది. అసలు అప్పటికి చాలా మనకు ఆర్యవైశ్య సంఘాలు అవి ఇవి అన్నీ ఉన్నాయి, మహిళా వైశ్య సంఘాలు. ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ ఢిల్లీలో, ఢిల్లీ నుంచి గల్లీ దాకా అన్నట్టు ఈ మనకు జగిత్యాల గల్లీ దాకా తీసుకొచ్చింది దీన్ని. అయితే ముందుగా అప్పుడు ఈ మహిళా దినోత్సవం సందర్భంగానే ఆ రోజు కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. అందులో అధ్యక్షురాలుగా నేను ఉండడం జరిగింది. మనకు జగిత్యాలలో చాలా మంది మహిళలు, ముఖ్యంగా ఏ ప్రోగ్రామ్ సక్సెస్ కావాలన్నా మహిళలే. ఇప్పుడు ఎక్కడ చూడండి, మన గుడిలో చూడండి, బడిలో చూడండి, పొలిటికల్గా అంటే నేను పొలిటికల్గా అనుభవం ఉంది కాబట్టి చెప్తున్నాను, పొలిటికల్గా ముఖ్యంగా మహిళలతోనే సక్సెస్ అవుతుంది. అంటే మగవాళ్ళు రావడానికి పార్టీలు విందులు ఇవ్వాల్సి వస్తుంది. అదే మన మహిళలైతే మనకు ఏదంటే మనకి ఏదైనా విషయం తెలుస్తుందనే ఉత్సాహంతో ఈ విధంగా ముందుగా మహిళలు మనకు వస్తున్నారు. ముఖ్య విషయం మహిళలు ఈ మన మహిళా దినోత్సవం ఎందుకు జరుపుకుంటున్నామంటే.